భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెం పట్టణంలో చుంచుపల్లి మండలం విద్యానగర్ ఏరియాలో ప్రధాన రహదారి పైన మనం ఉన్నాం.
కొంత వాటర్ పోతుంది.
ఈ ప్రధాన రహదారి పైన ఈ నీటి నిల్వ సమస్య అనేది సుదీర్ఘకాలం నుండి కొనసాగుతూ ఉంది.
అవతల చుంచుపల్లి బజార్ నుంచి కొంత వాటర్, ఆ పై నుంచి కొంత వాటర్ మొత్తం కలిపి రోడ్డు కట్టుకొట్టుకుపోయి ఆ రోడ్డు ఇక్కడ నుంచి మళ్ళీ సింగూరు సింగూరు నుంచి
ఈ సమస్యని పరిష్కారం చేయటంలో అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నారు. నానాటికి రోజు రోజుకి ఈ సమస్య తీవ్రతరం అవుతుంది, పెరుగుతూ ఉంది. అసలు ఇంతటి నీటి నిల్వ ఉండటానికి, ఇన్ని సంవత్సరాలుగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉండటానికి గల కారణం ఏమిటి అనేది అధికారులు చిత్తశుద్ధితోని దీన్ని పరిశీలన చేయని కారణంగానే ఇది రోజు రోజుకు పెరుగుతూ ఉంది అనేది సిపిఎం పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం.
ఇక్కడ నుంచి ఇక ముందు నుంచి రోడ్డు వస్తుంది. ఇక వరద ఈ బజార్లు, మన బజార్లు, ఇక మేడం వస్తుంది. అది చూడు
ఇప్పటికైనా సరే ఈ ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులు అవి దురాక్రమణ చేసి డ్రైనేజ్ వ్యవస్థను దెబ్బతీసేటటువంటి పద్ధతిలో నిర్మాణాలు చేశారు.
రోడ్డు మీద ఇప్పుడు తగ్గింది కొంచెం. అది వరద.
ఆ నిర్మాణాలు చేసినటువంటి కారణంగా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. ఆ నీళ్లు మొత్తం కూడా స్టాగ్నేట్ అయిపోతూ ఉన్నాయి. డ్రైనేజ్ సరిగ్గా లేని కారణంగా నీళ్లు కిందకు పోయడానికి అవకాశం లేదు. దీనివల్ల ఈ సమస్య పునరావృతం అవుతా ఉంది. అట్లాగనే ఇది షెడ్యూల్డ్ ఏరియా. చట్టాలకి నిబంధనలకి విరుద్ధంగా ఈ అధునాతన భవంతులకి, బహుళ అంతస్తులకి అధికారులు పర్మిషన్లు ఇవ్వటం కారణంగానే ఈ దురాక్రమణలు జరుగుతూ ఉన్నాయి. వీటిని పరిశీలించకపోవటానికి కారణం ఏంటి అన్నప్పుడు అధికారుల నిర్లక్ష్యం. అభివృద్ధి అని అన్నప్పుడు, ప్రజా సంక్షేమం అన్నప్పుడు ప్రజలకు అసౌకర్యం ఉండకూడదు. కానీ ఇవాళ మొత్తం అసౌకర్యం జరుగుతూ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సమస్యని పరిష్కరించే దాంట్లో అధికారులు